హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో చూడండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలి. వర్క్ బ్లౌజ్ రాగానే కంగారు పడిపోకండి, కొంచెం నిదానంగా టైం తీసుకునైనా సరే ఎలా కుట్టాలి ఏంటో అని చెప్పి ఇలా వీడియో చూసి అయినా సరే మీరు ఈజీగా నేర్చుకోవచ్చండి. అది ఎలాగో చూడండి. మనం ఉత్తినప్పుడు లైనింగ్ బ్లౌజ్ కుట్టుకుంటాం కదండి, అలాగే ఇది కూడా అంత ఈజీగా కుట్టుకోవచ్చండి. మీరు ఒకటి రెండు సార్లు వీడియో చూసారంటే కంప్యూటర్ వర్క్ అవునా, మగ్గం వర్క్ అవునా, ఏది వచ్చినా సరే మీరు కంగారు పడకుండా టెన్షన్ పడకుండా కుట్టొచ్చండి. బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు చూడండి, మనం లైనింగ్ ఎలా అతుకుతామో అలాగా క్లారిటీగా మీకు వీడియో కనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. మనం లైనింగ్ ఎలా అతుక్కుంటామో ఇది కూడా లైనింగ్ అతుక్కోవాలి. ఫస్ట్ మనం ఇక్కడ ఏం చేయాలంటే మెడ తిరగేసుకోవాలండి. పై వైపున వర్క్ ఉన్న వైపున లైనింగ్ పెట్టి లోపలికి తిప్పాలి, మెడ కుట్టి లోపలికి తిప్పాలి. అది మీకు చూపిద్దామంటే బిట్టు పోయిందండి, అందుకే నేను చెప్పవలసి వస్తుంది. తిప్పిన తర్వాత చుట్టూ అటాచ్ చేస్తున్నాను చూసారా. ఇదిగోండి, అటాచ్ చేసిన తర్వాత ఇలా డాట్లు కూడా వేసేసాను మీకు. ఎందుకంటే మీరు ఆల్రెడీ కొంచెం కుట్టడం వచ్చిన వాళ్ళే మన ఛానల్లో ఉన్నారు. అదే ఫస్ట్ నుంచి అనుకో కామెంట్ చేయండి, నేను క్లారిటీగా ఫస్ట్ నుంచి వీడియో తీసి పెడతాను. ఇక్కడ డాట్లు ఎలా కుట్టాలి అని ఎవరైనా కామెంట్ పెడితే చూపిస్తాను, వీడియో తీసి పెడతానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను కుట్టాను చూడండి, ఇంత పర్ఫెక్ట్గా డాట్లు కావాలనుకుంటే కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే ఇలా ఫినిషింగ్ ఉన్నప్పుడే కస్టమర్స్ మన దగ్గరికి బ్లౌజులు కుట్టించుకోవడానికి వస్తారు. ఆల్రెడీ ఈ బ్లౌజ్ కుట్టించుకున్న ఆవిడ ఫోన్ చేసి చెప్పారండి, చాలా అంటే చాలా బాగున్నదని చెప్పి ఫోన్లో చెప్పారండి. అంత బాగా ఇష్టపడ్డారు, ఎప్పుడు మీకే ఇస్తామండి, మీరే కుట్టాలండి అని చెప్పి చెప్పారు. చూడండి, ఇదే ఫస్ట్ టైం అండి వాళ్ళు మనకి ఇవ్వడం ఫస్ట్ బ్లౌజు. చాలా దూరం నుంచి తీసుకొచ్చారండి. చూసారు, ఈ రెండు డాట్లు సమానంగా ఒక చోటకి రావాలని చెప్తున్నాను మీకు. చూడండి, ఈ ఫస్ట్ డాట్ మీద బేస్ అయ్యి ఫ్రంట్ ఉంటుంది, ఆ తర్వాత సంకలో డాటు. చూసారు కదా, ఇలా మనం ఏమి ప్యాడెడ్ బ్లౌజ్ లాగా ఉన్నది చూసారా, కప్పు షేప్ ఎంత నీట్గా నిలబడిందో. మనం అక్కడ ఏమీ పెట్టలేదండి చూడండి, ఓన్లీ నేను అతికిన మీకు తిరగేసి కూడా చూపించాను. ఇంత నీట్గా షేప్ నిలబడాలి అనుకునే వాళ్ళకి, ఈ కటింగ్ కావాలనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి.
కొన్ని కొన్ని చిట్కాలు, కొన్ని కొన్ని మెలకువలు తెలుసుకుని మనం కుట్టగలిగితే కనుక టైలరింగ్లో పర్ఫెక్ట్గా మనం ఉంటామండి. చూసారుగా, మెడలు తిరిగేసాను, షేప్లు ఈ డాట్లు ఇవి కుట్టాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా తిరిగేసేసి కుట్టు వేసానండి. ఈ వర్క్ కూడా నేనే వేయించానండి. మనకు తెలుసున్న కంప్యూటర్ వర్క్ వాళ్ళ దగ్గరికి ఇచ్చి మనమే వర్క్ చేయించాము. ఇక్కడ చూసారా, ఈ కుట్టు ఎందుకు వేసాను అనుకుంటున్నారా? నడుము పట్టి కదలకుండా ఉండడానికి అలా వేసుకుంటే మీకు సైడ్ కుట్లు వేసేటప్పుడు ఇబ్బంది అవ్వదండి. ఇది వరకు అయితే దూరం కుట్టు పెట్టి మొత్తం నడుము పట్టి పొడవు కుట్టేసేవాళ్ళమండి ఇంటి దగ్గర కుట్టేటప్పుడు. ఇప్పుడు షాప్ కదండి, మళ్ళీ అది ఇప్పాలి, ఆ స్టిచ్చింగ్ చేసిన కాడ కొంచెం స్టిచ్చింగ్ బెజ్జాలు ఉంటాయి కదా, ఆ ఇప్పేసిన తర్వాత బెజ్జాలు కనపడతాయి అని చెప్పి అలా కాదు. ఇక్కడ మనం ఎంత అయితే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు అంత లెక్క కుట్టేసుకోవడం, ఇంకెప్పక్కర్లేదు, ఎందుకంటే ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి. అలాగా ఇది ఒక చిట్కా పాటించండి. నడుము పట్టి అతికాం కదా, అది కదలకుండా ఉండడం కోసం ఆ కుట్టేసానని మీకు చెప్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా తిరిగేసేసామండి. ఇది మాత్రం ఎప్పుడు వర్క్ చూసుకుని దాన్ని రెండు భాగాలుగా మధ్యన మనం టిక్ పెట్టుకుంటాం కదా, ఆ వర్క్ నిదానంగా చూసుకుని ఆ టిక్ తినంగా అప్పుడు మనం ఈ వర్క్ని సమానం చేసుకుని అతుక్కోవాలండి. ఎందుకంటే ఓ చెయ్యికి ఎక్కువ ఓ చెయ్యికి తక్కువ డిజైన్ ఓ సైడ్కి వెళ్ళిపోయినట్టు అలా వస్తుంది. లేకపోతే ఇంకా అలా సెంటర్ చేసుకుని ఇప్పుడు మనం ఆ మధ్యలో టిక్ పెట్టుకుని అతుక్కునేటప్పుడు అతుక్కోవాలి. ఎప్పుడు లైనింగ్ జాయింట్ చేసేటప్పుడైనా సరే వర్క్ని సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా సమానంగా అలా పెట్టుకుని వర్క్ ఎక్కడ వరకు ఉంది మన హ్యాండ్కి సమానంగా రావాలి. ఇప్పుడు ఏమన్నా జాయింట్లు ఉంటే ఈ సైడు వేసుకోవాలి. ఇలా మధ్యన టిక్ పెట్టుకోవాలి. ఎప్పుడు లైనింగ్ అతికినప్పుడైనా సరే, మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయాక హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడైనా సరే ఇలాగే. లేదనుకోండి ఒకవైపుకే వర్క్ ఎక్కువ వచ్చి ఇంకో వైపుకి వర్క్ రాదు. అందుకు కాబట్టి ఇంక ఇక్కడ చూసారా ముక్కలు అతకాలి, ఇక్కడ జాయింట్ చేయాలి. జాయింట్ల గురించి మాత్రం ఏం భయపడొద్దు, టైం పట్టేస్తుందని చెప్పి మీరు జాయింట్ల కాడ బద్దకించొద్దు, ఏదో సరి చేసేద్దామని మాత్రం అస్సలు చూడొద్దండి. జాయింట్ పడినా సరే ఓపికగా వేసుకునేలా ఉండాలండి మనం, ఎందుకంటే అప్పుడు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూసారు కదా, తిరిగేసేసిన తర్వాత చూపిస్తున్నాం. ఇప్పుడు తిన్నంగా కొంతమంది ఇబ్బంది పడకుండా పైన ఎలా టిక్ పెట్టుకున్నామో కింద కూడా టిక్ పెట్టుకుని మొత్తం చుట్టూతా అటాచ్ చేసేయండి. ఇక్కడ మనకి లైనింగ్ బ్లౌజ్ పడుతుంది, అతుక్కోవాలి. ఇక్కడ 1 ఇంచు ఉంచుకుని లోతు తీసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడైతే మార్క్ పెట్టుకున్నామో చూడండి, చంక దగ్గర ఖర్చులోకి వెళ్ళిపోద్ది సైడ్, ఇక్కడ అతకాలి.
ఎప్పుడు ఫ్రంట్ లోతు తీసేటప్పుడు అండి పైన ఒక 1 ఇంచు వదిలేసి తీసుకోవాలి ఖర్చు వరకు. మీకు అర్థమవుతుంది. ఇంకొకసారి ఫుల్ క్లారిటీగా వీడియో ఎవరినైనా తీయమని చెప్పి తీస్తానండి. ప్రస్తుతానికైతే నేను అర్జెంట్ కదా బ్లౌజు, నేను ఓటేసి వచ్చి ఓటేయడానికి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ కంగారు కంగారుగా కుడుతున్నానండి. ఇప్పుడు నేను మా ఓట్లు మా ఊర్లో ఉన్నాయి కదండి. మేము ఆల్రెడీ ఇప్పుడు షాప్ గురించి పిల్లల గురించి పాలకొల్లు వచ్చేసాం కదా, మా ఊరు వెళ్ళాలి నేను. ఈ బ్లౌజ్ కూడా రేపొద్దుటికి ఇవ్వాలి, ఇవాళ 13 కదా, రేపు 14కి ఇవ్వాలి. అందుకని చెప్పి కుట్టేసి వెళ్తాను అనమాట. మీరందరూ కూడా ఓటేయడానికి వెళ్ళారండి. వెళ్ళి ఓటేస్తే కంపల్సరీ కామెంట్ పెట్టండి. ఎవరు మానొద్దండి, 5 సంవత్సరాలకు ఒకసారి ఓటేసే హక్కు ఉంది కదా మనకి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక్కడ ఉక్స్ పట్టి తాళ్ళు పట్టి వేయాలి కదండి. చూడండి, మేమైతే ఇంత ఈజీగా ఇంత అందంగా వేసి టెక్నిక్ ఒకటి ఉంది ఇక్కడ చూడండి. మనం మెడపట్టి తీస్తాం కదండి, మెడపట్టి కదా, మెడ తీస్తాం కదా మనం, అక్కడ రౌండ్ మెడ అయితే పలక మెడ అయినా క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్కి పైన మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి, ఇది మెయిన్ క్లాత్, ఇది హాఫ్ ఫట్టు, దాన్ని మడత పెట్టండి ఒక సైడ్కి, ఇంకొక సైడు లైనింగ్ పట్టీని ఇంక ఇలా 2 మడతలు వేసి కుట్టండి. ఇప్పుడు రెండు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఒకేసారి వచ్చేస్తాయి చూడండి. ఇది మాత్రం చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉక్స్ పట్టి కాజాల పట్టి వేయాలంటే అదేదో కష్టమో అని అనుకోకుండా ఇలా ఈజీగా వేసుకున్నారనుకోండి, ఎత్తుక్కోక్కర్లా, ఒకేసారి రెండు వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు ఈ కాటన్ పీస్ పైకి మడతెట్టిందేమో ఉక్స్ పట్టీకి, అది చిన్నగా కట్ చేసుకోవాలి చూడండి, అది చిన్నగా కట్ చేస్తున్నాను. ఈ వైపున ఉన్న చూసారా, అది కాజా పట్టి, కొంచెం ఎంత వెడల్పుగా ఉంది చూసారుగా, సుమారు 2 ఇంచులు పావు ఉండొచ్చండి. చూసుకోండి మీరు ఎంత పెట్టగలిగితే, 2 ఇంచుల 2.5 చూడండి, పావు అటు ఇటులో ఏమవదు. ఇలా కట్ చేసుకుని సమానం చేసుకుని ఎప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మీరు వేసే విధానం కాకుండా ఇది ఒక్కసారి పాటించండి. అమౌంట్ కూడా ఎక్కువ ఇస్తారు మనకి. ఇది వర్క్ బ్లౌజ్ కదండి, ఖచ్చితంగా ఇలా వేస్తాను నేనైతే. ఇంకా అలవాటు అయిపోయి ఏ బ్లౌజ్ కన్నా ఇలాగే వేస్తాను.
ఇక్కడ సీనియర్లు కుడతారు కదండి, మాకు ఇక్కడ జెంట్స్ టైలర్స్ ఎక్కువ. నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నాయండి ఇవన్నీ. ఓ బోటిక్ సార్ దగ్గర నేర్చుకున్నాయి ఇది. వాళ్ళైతే ఖచ్చితంగా ఇలాగే కుడతారండి. నాకు ఇది అలవాటు అయిపోయింది. ఇంకా బాగుంది కదా, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వాళ్ళకైతే అస్సలు ఖాళీ ఉండదండి ఆ షాప్లో, ఎన్ని బట్టలు ఉంటాయో. వాళ్ళ కుట్టి విధానం మొత్తం ఇదేనండి. నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నేను కొన్ని రోజులు వాళ్ళ దగ్గర పీస్ వర్క్ చేశాను కూడానండి. వాళ్ళ దగ్గర వర్క్ చేశాను. అప్పుడు నేను ఇంత బాగా నేర్చుకున్నాను అనమాట అండి. చూసారు కదా, ఇది హుక్స్ పట్టి. కొంచెం ఇలా మనం ఎంతైతే మడుచుకోవాలనుకుంటున్నామో లోపలికి అంతా మడుచుకుని కుట్టేసుకున్నాం అనుకోండి. ఇందాక మనం ఆల్రెడీ మెడ తిప్పేసాం కదండి, మరి ఇప్పుడు ఈ హుక్స్ పట్టి ఎగుడు దిగుడు రాకుండా ఉండడం కోసం దాన్ని సమానంగా చూసుకుని అక్కడ కుట్టేసుకోవాలి. కుట్టేసి దాన్ని తిరిగేసామనుకోండి లోపలికి వెళ్ళిపోద్ది అన్నమాట. కొంచెం టైం ఎక్కువ అవుతుందని అనుకోకుండా నీట్గా ఫస్ట్లో కొన్ని రోజులు ఒక బ్లౌజ్ కుట్టినా చాలు, నీట్గా కుట్టినామా లేదా అన్నదే చూసుకోండి. మనం ఎక్కువ కుట్టక్కర్లేదు, ఒక్కటి కుట్టినా నీట్ ఫినిషింగ్ ఫిట్టింగు సో కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి ఒకటికి రెండు సార్లు మనమే చెక్ చేసుకోవాలండి. నేనైతే చాలా టైం తీసుకున్నా సరే నాకు నీట్గా లేకపోతే కుట్టబుద్ధి అవదండి అని చెప్పి నేను అలాగే లేట్ అయినా సరే కుట్టేదాన్ని. ఓ అత్యాస పడిపోయి పరిగెట్టి పాలు తాగి కన్నా నిలబడి నీళ్ళు తాగితే బెస్ట్ అని పెద్దోళ్ళు చెప్పారు చూడండి. అలాగా ఒక్కటి కుట్టినా చాలు, కానీ నీట్గా ఉండాలి, ఫినిషింగ్ బాగుండాలి, ఫిట్టింగ్ బాగుండాలి. మొత్తం ఒకటికి 10 సార్లు కొలుచుకుంటానండి. Front part, back part, shape పట్టి, ఉక్సులు పట్టి, ప్రతీది భుజం అన్నీ కొలుస్తానండి నేను. ఇలా లోపలికి మడిచేసి చూసారు కదా, ఇప్పుడు దాన్ని మనం ఇలా పెట్టి కుట్టడమే. అక్కడ ఏదైనా చిన్న సూది సాయం తీసుకుని గెంటితే కరెక్ట్గా కోణం తిరుగుతుంది. ఇప్పుడు కుట్టేసుకోవడమేనండి ఇలాగా. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఎందుకంటే మీకు మరిన్ని మంచి వీడియోస్ కావాలి, నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే వీడియోస్ అయితే కష్టపడి నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంటికి వచ్చి షాప్ దగ్గర నుంచి వచ్చి టైం లేకపోయినా సరే నేను వీడియోలు చేసి పెడుతున్నానండి. నాకు వాచ్ టైం వచ్చి కొంచెం నాకు సపోర్ట్గా ఉంటారని, మీకు కూడా నేను ఏది దాచకుండా నేను కుట్టేది పర్ఫెక్ట్గా ప్రతిదీ చెప్తాను. చూసారు కదండి, ఉక్స్లు పెట్టి మనం కాటన్ క్లాత్ మడతెట్టాం కదా, అక్కడ ఉక్స్ వచ్చేలాగా చూపిస్తాను మళ్ళీ మీకు చూడండి. ఇది కాజా బట్టి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకొని ఇలాగైనా మీరు నేర్చుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టామంటే 400 మిగిలే కదండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్నారనుకో, ఇలా వర్క్ చేసుకున్నది మీ ఇంట్లో ఎంతో కొంత మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ఒక 400 రూపాయలు మనం బయట సంపాదించకపోయినా మన డబ్బులు మనం కనీసం మిగిలినట్టే కదండి. 400, 350 అలా ఉంటుందండి ఖచ్చితంగా. ఇక్కడైతే అందరూ 400 తీసుకుంటున్నారు, నేను తగ్గించి తీసుకుంటాను కొంచెం, ఎందుకంటే మేము కొత్తగా షాప్ పెట్టాం కాబట్టి. చూసారా, ఎగస్ట్రా పెట్టి కుట్టుకున్నది అలా గీరుకుని మడత పెట్టుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది, ఎగుడు దిగుడు హెచ్చు తగ్గులు రాకుండా. ఇక్కడ చూసారు కదా, అలా మడత పెట్టి నీట్గా కరెక్ట్గా మనం మెడ తిప్పాం కదా, దాన్ని సమానంగా లెవెల్ చూసుకోవాలి. ఇప్పుడు కుట్టు ఎడ్జ్కి వేసుకోవాలని చక్కగా నీట్గా. వర్క్ బాగుందా ఫ్రెండ్స్? మనమే వేయించాము ఇది, మనకు తెలిసిన కంప్యూటర్ వర్క్ ఆవిడ ఉన్నారండి. అయితే మగ్గం వర్క్లు కూడా వేయించమని అడుగుతున్నారు, కానీ మగ్గం వర్క్ వేలల్లో ఉంటుంది, మనం వీళ్ళు ఒకటి చెప్తారు, మనం వాళ్ళని అడగాలి, టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పేసి నేను ఇంకా మగ్గం వర్క్ది అయితే పెట్టుకోవట్లేదండి. వాళ్ళనే వెళ్ళమని డైరెక్ట్గా చెప్తాను. నాకు తెలియదు మగ్గం వర్క్ వేసి వాళ్ళు ఎక్కడున్నారో కూడా. ఇంకో ఎవరో ఇచ్చారు నెంబరు, చూడాలి, ట్రై చేయాలి. అంటే అది ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని కదండి. చూసారు ఎంత నీట్గా ఫినిషింగ్. ఇక్కడ మనం కాజాలు వేసుకోవడానికి ఈ రెండు కుట్లు అనేది కంపల్సరీగా వేయాలండి. ఆ రెండు కుట్ల మధ్యలో మనం హుక్స్ పెట్టుకుని కాజా వేసుకోవాలి చేతి పని చేసేటప్పుడు. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయో చూసుకోవాలి. చూసారు ఈ ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ మీద మనం హుక్స్ అన్నది బేస్ చేసుకుని కుట్టుకోవాలండి దాని మీద పెట్టి.
ఈ షేప్ పట్టీలు రెండు కుట్లు ఒకే చోటకు వచ్చేలా ఉన్నాయి చూసారు కదా, అలాగా అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూడాలండి. డాట్కి డాట్ తినంగా ఉండాలి. షేప్ పట్టి షేప్ పట్టి ఒకదానికొకటి ఎదురుగా పెట్టినప్పుడు రెండు ఒకే సమానంగా ఉండాలి. ఇప్పుడు చూసుకోండి, భుజాలు అతుకుతున్నాం కదా, ఈ వర్క్ ఎక్కడి వరకు ఉంది, రెండు కలుస్తున్నాయా లేదా అని చూసుకుని చక్క నీట్గా మెడ వైపున కొంచెం కూడా ఎగుడు దిగుడు రాకుండా పెట్టుకోవాలండి. ఒకవేళ సంక వైపున ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఆ వైపున కట్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ వైపున మేడం మనం తిరిగేసేస్తాం కాబట్టి ఇంకా కట్ చేయడానికి ఉండదు కాబట్టి కరెక్ట్గా పెట్టుకోవాలండి. కుట్టిన తర్వాత డబల్ కుట్టేసేసుకుని ఇప్పుడు ఈగో చేతులు ఇందాక మనం తిరిగేసి పెట్టుకున్నాం కదా, అతికేసుకోవడమేనండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. కొత్తగా చూసే వాళ్ళైతే కామెంట్ పెట్టండి. Thank you.